చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్న నిర్ణయాలు ముఖ్యంగా ప్రైవేట్ మెడికల్ కాగేజీని ఏర్పాటు చేస్తాము గవర్నమెంట్ అన్ని కూడా రద్దు చేస్తాను అని చెప్పడం మనం అంత కూడా చూస్తాము సో అటువంటి గవర్నమెంట్ కాలేజీని రద్దు చేసి తన వాళ్ళకి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పటాన్ని నిరసిస్తూ గౌరవ మాజీ మంత్రి గారు ముఖ్యమంత్రి గారు లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన తిరుపతి మేరకు పన్నెండవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల నుంచి మన కావలి పట్టణంలో ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపం సెంటర్ నుంచి మనం ఉదయగిరి సెంటర్ దాకా నిరసన తెలియజేస్తూ కార్యక్రమాన్ని కొనసాగించి తర్వాత అక్కడి నుంచి ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి ఆర్డీఓ గారికి వినతి పథకం సమర్పిస్తూ ఉన్నాము ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీలకి పర్మిషన్ తీసుకురావడం జరిగింది అంతకుముందు పద ఏడు పదకొండు మెడికల్ కాలేజీలు ఉన్నాయి మొత్తం ఇరవై ఎనిమిది అయ్యే పరిస్థితి దానికి సంబంధించి బ్యాండ్ అప్లికేషన్ అయిపోయింది పర్మిషన్స్ అయిపోయినాయి అదేవిధంగా ఆ పదిహేడు మెడికల్ కాలేజీలో ఆరు ఏడు కాలేజీ ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ప్రారంభమయ్యి క్లాసులు కూడా స్టార్ట్ అయినాయి అంతేకాకుండా మిగతా ఆరు కాలేజీ ఇరవై ఐదో సంవత్సరంలో కంప్లీట్ చేసుకుని వాటిని కూడా ప్రారంభించాల్సిన దశలో వాటితో పాటు మిగతా ఏడు కాలేజీలు కొన్ని ఫౌండేషన్ కొన్ని స్ట్రక్చర్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ అయి ఉన్నాయి అటువంటి దశలో ఈ మొత్తం మెడికల్ కాలేజీ అన్నింటినీ కూడా ప్రైవేట్ పగం చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఒక మనుషులకి దాహాదత్తం చేయాలని ఒక సంకల్పంతో ఈరోజు ముందుకు పోతా ఉన్నాడు దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తా ఎందుకంటే ఈరోజు ఆ కావేజీ అన్ని కూడా మొత్తం ఓపెన్ అయితే ప్రైవేట్ కాలేజీ మొత్తం పదకొండు ఒక పదిహేడు ఇరవై ఎనిమిది కాలేజీల్లో మనకి మన బిడ్డ పేద విద్యార్థులకి ఉచితంగా మెడిసిన్ చదివేదానికి అవకాశం ఉండే ఉంటుంది అంతేకాకుండా వాటితో పాటు అక్కడ హాస్పిటల్స్ వస్తాయి కాబట్టి అటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ పేద పెద్దలకి మంచి మెరుగైన వైద్యం కూడా అందేదానికి అవకాశం ఉంటుంది అంతేకాకుండా ఈరోజు ఆల్రెడీ ల్యాండ్ ఎక్విజేషను శాంక్షన్స్ అన్నీ అయిపోయి ఎనిమిది వేల కోట్ల రూపాయలతోటి వాటిని కంప్లీట్ చేస్తే దాదాపు ఒక లక్ష కోట్ల ప్రభుత్వ ఆస్తి కూడా తయారై ఉండేది ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నట్టు ఇంకా నాలుగు వేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం ఖర్చు పెడితే లక్ష గొప్పగా వ్యాగు చేసే ఆస్తు ప్రభుత్వానికి ఉండే పరిస్థితి కానీ ఈరోజు అటువంటి లక్ష గొప్ప లక్ష కోట్ల ఆస్తుని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి ఈరోజు ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారో మనం చూస్తాను దీనివల్ల మన విద్యార్థులు ఫీజు ఈ మెడికల్ సీట్స్ కోల్పోతారు అదేవిధంగా హాస్పిటల్స్లో వైద్యం కూడా మనకు అంతగా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది అదేవిధంగా ఈరోజు ఆస్తులు నష్టపోతాము ఇటువంటివి జరగకూడదు ఆపాగా అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని రాష్ట్రమంతటా కూడా పన్నెండవ తారీతని నిర్ణయించడం జరిగింది ఈరోజు ఏమైనది కాదు మా పిల్లలకి ఉచితంగా డాక్టర్ అయ్యే అవకాశం ఉంటుంది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా చేయడం వల్ల మా బిడ్డలు చదువుకునే దానికి అవకాశాలు పోతున్నాయి అని ఈరోజు చాలా మంది ప్రజలు కూడా బాధపడతా ఉన్నారు కోటి సంతకాల సేకరణ ప్రారంభించడం కూడా జరిగింది ఈరోజు కాబోయే నేర్చుకోవడంలో మా నాయకులంతా కూడా మా నాయకులు మండగా నాయకులు కావచ్చు పట్టణ నాయకులు కావచ్చు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో చాలా ఉత్సాహంగా ఎందుకంటే కొన్ని అనివార్య కారణాల వల్ల నేను అందుబాటులో లేకపోయినా కూడా కావాల అత్యంత ఉత్సాహంగా మా నాయకుడు దగ్గర ఉండి ఈ కార్యక్రమం అన్నీ కూడా చేస్తూ ఉండటం నిజంగా చాలా సంతోషాన్ని ఇస్తుంది ఈరోజు ఈ ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయం కావచ్చు అక్రమ కేసులు కావచ్చు ఏవి పెట్టినా కూడా ఎవరు కూడా దానికి భయపడకుండా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో మేమంతా కూడా ఈరోజు మా ఎమ్మెల్యేని ఇబ్బంది పెట్టి అక్రమ కేసులు పెట్టి పంపినా కూడా మేమైతే ఈరోజు మా ఇంట నడుస్తామని చెప్పి అంతగా వెన్నంటి ఉండి ఈ కార్యక్రమాలన్నీ సక్సెస్ చేస్తామని నిజంగా వాళ్ళందరికీ చేతికెత్తి నమస్కరిస్తాం